అందరికీ నమస్తే, good morning, welcome to Sakshi Today. ఈరోజు వార్తలను విశ్లేషిస్తే, సమగ్ర భూ రీసర్వే మహాయజ్ఞం నాడు దుష్ప్రచారం, నేడు క్రెడిట్ చోరీ. సీఎం చంద్రబాబుపై నిప్పులు చెరిగిన వైఎస్ జగన్. ఏనాడైనా భూ రీసర్వే గురించి ఆలోచించారా? మేం చేసిన మహాయజ్ఞం క్రెడిట్ నిస్సిగ్గుగా కొట్టేస్తావా? ఊసరవెల్లి కూడా సిగ్గుపడేలా చంద్రబాబు మాటలు. భూమండలంపై ఇంతటి క్రెడిట్ చోరుడు ఇంకొకరు ఉండరు. రీసర్వే కోసం 15,000 గ్రామ సచివాలయాలు, 40,000 మంది ఉద్యోగులతో మేము చేసిన ప్రతి ప్రయత్నం కూడా ఒక రికార్డ్. సర్వే ఆఫ్ ఇండియాతో ఒప్పందం, కోట్ల సంఖ్యలో రాళ్లు, భూ సమస్యల శాశ్వత పరిష్కారానికి అత్యాధునిక పరిజ్ఞానం. దేశంలో 100 ఏళ్ల తర్వాత చేపట్టిన మహాయజ్ఞం ఈ సర్వే. 2 విమానాలు, 4 హెలికాప్టర్లు, 200కు పైగా high end drones, advanced security features, QR కోడ్తో పట్టాదారు పాసు పుస్తకాలు అందుబాటులోకి, 1358 మంది మండల మొబైల్ మ్యాజిస్ట్రేట్లు, automatic sub division, protocol mutation జరిగేలా చర్యలు, సచివాలయాల్లోనే రిజిస్ట్రేషన్ సేవలు ప్రారంభం. ఎన్నికల నాటికే 17,461 రెవెన్యూ గ్రామాలకు గాను 6,800 గ్రామాల్లో సర్వే పూర్తి. కేంద్రం, నీతి ఆయోగ్, ఇతర రాష్ట్ర ప్రభుత్వాల ప్రశంసలు. ఇలాంటి రీసర్వేపై భూములు, ఆస్తులు కబ్జా చేస్తున్నారని చంద్రబాబు ఎల్లో గ్యాంగ్ నాడు దుష్ప్రచారం. కేంద్రం 400 కోట్లు ప్రకటించగానే క్రెడిట్ కొట్టేయడానికి నానా పాట్లు. మేమిచ్చిన పాస్బుక్లు వెనక్కి తీసుకుని రంగు మార్చి ఇవ్వటం దారుణం అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపించినట్లుగా ఇందులో వచ్చింది. నిన్న నిజంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ ప్రతి అంశం క్షుణ్ణంగా పాయింట్ టు పాయింట్ ఆధారాలతో సహా దెబ్బ ఏదైతే రోజా మొక్కకు అంటుకొట్టినట్టు కొట్టారు, అదే ఇక్కడ రాశారు. నాడు ఎన్నికలకు ముందు మామూలుగా అయితే నీతి ఆయోగ్ దీన్ని తీసుకురాగానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీన్ని అమలు చేయాలి అని చెప్పేసి రీసర్వే చేసి దాని ద్వారా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురావాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక అడుగులు ముందుకేసి మహాయజ్ఞాన్ని ప్రారంభిస్తే దాదాపుగా 6,800 గ్రామాల్లో రీసర్వే 100 ఏళ్ల తర్వాత పూర్తి చేసి రాష్ట్రంలో ఎక్కడా కూడా భూ వివాదాలు ఉండకూడదు అని చెప్పేసి ఒక మహాయజ్ఞంలా తయారు చేసి క్యూఆర్ కోడ్ కూడా తీసుకొచ్చి పట్టాదారు పాస్ పుస్తకం ఇస్తే దాంట్లో వీళ్ళు చేసింది ఏంట్రా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పాస్ పుస్తకాలు మొత్తాన్ని వెనక్కి తీసుకున్నారు. సేమ్ అవే ఫీచర్స్. వీళ్ళు మార్చింది ఏంద్రా అంటే కేవలం బొమ్మ తీశారు. బొమ్మ తీసిన దానికి 40 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. అంతకు తప్పిస్తే వీళ్ళు ఏమైనా చేశారా? చెయ్యకపోగా కేంద్ర ప్రభుత్వం 400 కోట్లు ఇవ్వగానే దాన్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే తీసుకొచ్చినట్టుగా దాన్ని ముందుకు తీసుకెళ్లి వాళ్ళు క్రెడిట్ చోరీ కొట్టేస్తున్న అంశం ఆధారాలతో సహా ప్రభుత్వం యొక్క ఈ కూటమి యొక్క ద్వంద్వ వైఖరిని బట్టలిప్పి మరీ కడిగేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. దీనికి దమ్ముంటే ఎవరైనా సమాధానం చెప్పండి. దీనికి ఎవ్వరూ సమాధానం చెప్పరు. జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిత్వ హననం చేయడానికి మాత్రమే ముందుకు వస్తారు తప్పిస్తే ఏ ఒక్కరు దీనికి సమాధానం చెప్పడానికి ముందుకు రారు అనేది నిన్నటితో స్పష్టమైంది. వాళ్ళ మంత్రులు ప్రెస్ మీట్ పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు చూపించిన ప్రతి అంశం ఏదైతే పాయింట్ పైన ఆధారాలతో సహా మాట్లాడారుగా దానికి కౌంటర్ ఇవ్వడానికి ఏ ఒక్కరికైనా దమ్ముందా? దమ్ము లేక జగన్మోహన్ రెడ్డి గారి మీద దుష్ప్రచారం. ముందుగా చంద్రబాబు నాయుడు గారికి, ఈ కూటమి ప్రభుత్వానికి, ఈ ఎల్లో రేబీస్ వచ్చినటువంటి ఎల్లో మీడియాకి దమ్ముంటే సిగ్గుంటే ముందు ఆ రోజు మీరు చేసినటువంటి దుష్ప్రచారానికి ఈరోజు క్షమాపణ చెప్పండి, దానికి వివరణ ఇవ్వండి. మీరు ఆ రోజు ఎందుకు దుష్ప్రచారం చేశారు? అధికారమే పరమావధిగా ఎంతటి దుష్ప్రచారానికైనా తెరలేపుతారు అనడానికి ఉదాహరణే నాడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ భూ రీసర్వే మీద జరిగినటువంటి దుష్ప్రచారం నేడు దాన్నే క్రెడిట్గా కొట్టేస్తున్నారంటే ఇది కదా స్క్రిప్ట్ అంటే. నాడు తప్పు, ఈరోజు క్రెడిట్ తీసుకుంటున్నారు. ఇది నిజంగా దేవుడు రాసినటువంటి స్క్రిప్ట్ ఇది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాల గురించి మాట్లాడుతూ ఒక మాట వాడడం జరిగింది. దాన్నే సాక్షి బ్యాన్ ఒక వార్తగా రాసింది. జూదం చట్టబద్ధమా? చంద్రబాబు సర్కార్పై వైఎస్ జగన్ మండిపాటు. జూదం అనేది చట్టబద్ధమా అని చంద్రబాబు సర్కార్ను వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సూటిగా ప్రశ్నించారు. సంక్రాంతి పండుగ సందర్భంగా టీడీపీ కూటమి ఎమ్మెల్యేలు దాదాపుగా ప్రతి నియోజకవర్గంలో దగ్గరుండి జూదాలు నడిపించారని, ఈ వ్యవహారంలో 2000 కోట్ల రూపాయల చేతులు మారాయని మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నకు సమాధానంగా వైఎస్ జగన్ పేర్కొన్నారు. ఇందులో చంద్రబాబు, టీడీపీ ఎమ్మెల్యేలు, పోలీసులు కూడా వాటాలు పంచుకున్నారని, ప్రభుత్వమే దగ్గరుండి ఇలాంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలను ప్రోత్సహించడం ఏంటని నిలదీశారు. ఇది ప్రజా ప్రయోజనాలను తప్పుడు మార్గంలో దోచుకోవడం కాదా అని మాట్లాడారు. వాస్తవంగా ఏదైతే సంక్రాంతి సందర్భంగా రాష్ట్రంలో ప్రతి గ్రామంలో జూదం జరిగినటువంటి పరిస్థితి మనం చూసాం. క్యాబరే తరహా నృత్యాలు, అదేవిధంగా పేకాట, గుండాట, ఇవి కాకుండా రికార్డింగ్ డ్యాన్సులతో స్త్రీని ఒక అంగడి వస్తువుగా చూపిస్తూ దగ్గరుండి మరి కూటమి ఎమ్మెల్యేలు, దగ్గరుండి మరి కూటమి మంత్రులు స్త్రీని బట్టలెప్పాల్సిందిగా కూడా కోరారంటే ఇది నిజంగా ప్రజాపాలన, కాలకేయ పాలన, రాక్షస పాలన అనేది అర్థం కావట్లేదా? ఇవి కాకుండా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం సిండికేట్, మైనింగ్ సిండికేట్, ఇవి కాకుండా ఇసుక సిండికేట్, రేషన్ సిండికేట్, ఇలా ప్రతి దాన్ని సిండికేట్ చేసి దోచుకు తింటున్నారు. గ్రామ గ్రామాన మద్యం ఏరులై పారుతుంది, నకిలీ మద్యం పారుతా ఉంది, ఇసుకను దోచుకుంటున్నారు, సిలికా, క్వార్జ్, ఇవి కాకుండా ప్రతి మైనింగ్ సహజ సంపదని దోచుకుంటున్నారు అనడానికి ఆధారాలు లేవా? ఎంత జరుగుతున్నా సరే పవన్ కళ్యాణ్ మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుంటాడు. ప్రశ్నిస్తా అన్న పవన్ కళ్యాణ్ ఇంత జరుగుతున్నా కమిషన్లు కరకట్ట కొంపకు తెచ్చుకుంటూ ఏదైతే నారా లోకేష్ అండ్ చంద్రబాబు నాయుడు నిమ్మకు నీరెత్తినట్టుంటారు తప్పిస్తే ఏ ఒక్కరి మీద చర్యలు చేపట్టరు. ఇది నిజంగా అవినీతిలో కూరుకుపోయిన ప్రభుత్వం కాదా అని చెప్పి నేను సూటిగా అడుగుతా ఉన్నాను. Thank you. ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి పిండెల్లి గ్రామ వాస్తవుడు మందా సాల్మాన్ హత్య కేసు గురించి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, సాల్మాన్ హత్య కేసులో చంద్రబాబే దోషి, మాజీ సీఎం వైఎస్ జగన్ నిప్పులు, అన్ని చెడ్డ అలవాట్లున్న తప్పుడు మనిషి చంద్రబాబు, మీరు నాటిన విష గింజలు విషవృక్షాలు అవుతాయి. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం ఏ స్థాయికి వెళ్ళిందో ఇది ఒక ఉదాహరణ. మా కార్యకర్తలపై దాడులపై ఏదైతే ఎన్హెచ్ఆర్సీకి వెళ్తాం, మళ్ళీ మంచి రోజులు వస్తాయి, గ్రామంలోకి పునఃప్రవేశం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద జరిగినటువంటి విశృంఖల దాడులను మనం చూసాం. అధికారంలోకి వచ్చిన వెంటనే వైఎస్ఆర్సీపీ చేసినటువంటి ఏదైతే అభివృద్ధి కార్యక్రమాల శిలాఫలకాలు మొత్తం ధ్వంసం చేయడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల యొక్క ఇళ్లను ధ్వంసం చేయడం జరిగింది.
కొన్ని చోట్లయితే పిన్నెల్లి, ఏదైతే పిన్నెల్లి లాంటి చోట్లయితే గ్రామాల గ్రామాలు గురజాల, పల్నాడు ప్రాంతం చెందినటువంటి గురజాల, మాచర్ల, సత్తెనపల్లి, నర్సరావుపేట ఈ ప్రాంతంలో గ్రామాల గ్రామాలు ఎంతోమంది ఖాళీ చేసి హైదరాబాదు, గుంటూరు, అదేవిధంగా విశాఖపట్నం ఇలాంటి చోట కూలీ పని చేసుకునే పరిస్థితికి వచ్చారు. అంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏ స్థాయిలో ఉన్నట్టు? నిజంగా రెడ్ బుక్ అనే పిచ్చి కుక్క పాలన నడుస్తుందా లేదా? దీనికి పరాకాష్టే పిన్నెల్లిలో జరిగినటువంటి మందా సాల్మన్ హత్య. హత్య జరిగితే నిందితుల్ని ఈ రోజు వరకు అరెస్ట్ చేయాల. తిరిగి ఎవరైతే ఉన్నారో మందా సాల్మన్ మీదే, చనిపోయిన వ్యక్తి మీదనే కేసు పెట్టారు. అంటే ఈ ప్రభుత్వం ఎంత దుర్మార్గపు ప్రజా కంటక పాలన సాగిస్తూ ఉంది అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరూ కూడా ఈ కూటమి ప్రభుత్వ పాలనలో ఆంధ్రాలో తిరగడానికి లేదా? వైఎస్ఆర్సీపీ నినాదం అనడానికి లేదా? చంద్రబాబు సమాధానం చెప్పాలి దీనికి. 2014 నుంచి 19 మధ్యలో మా చెరుకులపాటి నారాయణ రెడ్డి అన్నను చంపించారు. అదేవిధంగా ఫ్యాక్షన్కి అనంతపురాన్ని అడ్డా చేశారు. రాప్తాడుకు సంబంధించినటువంటి మా జెడ్పీటీసీని, నాయకుల్ని చంపేశారు. ఇవన్నీ గతం అయిపోతే అయిపోయిందని చెప్పేసి 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవగానే ఫ్యాక్షన్ని ఏదైతే లేకుండా, రాజకీయ హత్యలు లేకుండా ఉండేలాగా రాయలసీమలో, అదేవిధంగా పల్నాడు ప్రాంతంలో ఆపించడం జరిగింది. ఎక్కడా ఒకటో రెండు చెదురుమదురు ఘటనలు జరిగినా సరే అవి రాజకీయాలకు సంబంధం లేకుండా కుటుంబ కక్షల రూపంలో జరిగినవి జరిగితే రాజకీయ హత్యలు జరగల. మళ్ళీ రాజకీయ హత్యలకి, మళ్ళీ ఫ్యాక్షన్ సంస్కృతికి చంద్రబాబు నాయుడు గారు విష బీజాలు నాటుతా ఉన్నాడు. అవి రేపు ఏమవుతాయి? మీ కార్యకర్తలు తిరగలరా? మీరు కార్యకర్తలు గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకోగలరా? చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాలి దీనికి. Thank you. MLA అండా వాగు కబ్జా, దాదాపుగా 122 కోట్ల వాగు భూమి మాయం. టీడీపీ ఎమ్మెల్యే ఏలూరు అండతో సుమారుగా 61 ఎకరాల దురాక్రమణ. బాపట్ల జిల్లాలో ఉప్పుటూరు పోతుగడ్ల వాగు కబ్జా, సాగు భూములుగా మార్చుకున్న కబ్జాదారులు. వాగు అదృశ్యంతో బ్రిడ్జిలు లేకుండానే వాడరేవు పిడుగురాళ్ల జాతీయ రహదారి నిర్మాణం. దీంతో మోంతా తుఫాను సమయంలో పోటెత్తిన వరద, నీరు వెళ్లే దారి లేక పర్చూరు నాగులపాలెం జలదిగ్బంధనం. వేల ఎకరాల్లో వరి నీట మునగడంతో అన్నదాతలకు అపార నష్టం. ఆక్రమణలు తొలగించి వాగును పునరుద్ధరించాలని డిమాండ్. పచ్చమూటాల భూదాహానికి ఆ ఒక వాగు పూర్తిగా మాయం కాగా దాదాపుగా 122 కోట్ల విలువ చేసే స్థలం ఆక్రమణ పాలయ్యింది. నిజంగా తినడానికి ఆఖరికి ప్రకృతి వనరులను కూడా తినేస్తారా? వాగును కబ్జా చేసి 61 ఎకరాలు అంటే దాదాపుగా 122 కోట్ల విలువైనటువంటి భూమి 61 ఎకరాలని ఈ పచ్చ మాఫియా ముఠ వాగును కూడా కబ్జా చేస్తారా? అంటే వాగును కబ్జా చేస్తే వర్షం వచ్చిన నీరు ఎటుపోవాలి? గ్రామాల్లోకి వస్తుంది, పంట పొలాల్లోకి వస్తుంది, పంట నష్టం, గ్రామాల విధ్వంసం. వెరసి మొన్న మోందా తుఫాన్లో జరిగినటువంటి వరద, పోటెత్తిన వరద, ఇంత జరుగుతున్నా సరే అవునులే చంద్రబాబు నాయుడు గారే ఏదైతే ఉన్నటువంటి ఇల్లు అక్రమ కొంప ఏదైతే ఉందో కరకట్ట కొంప, అది ఎక్కడుంది? నదీ గర్భంలో ఉంది, కరకట్టకు లోపల ఉంది. ఆయన అక్రమ కొంపలో ఉంటే ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తా అన్నట్టుగా ఆయనే అక్రమంగా ఉన్నటువంటి నిర్మాణంలో ఉంటే ఆయన తమ్ముళ్ళు, ఆయన పార్టీ పచ్చ మాఫియా ముఠ వాగుల్ని, చెరువుల్ని, కొండల్ని, అడవుల్ని కబ్జా చేసుకుంటూ పోక దేవాలయ భూముల్ని మింగేయక ఇంకేం చేస్తారు? ఇది నిజంగా దుర్మార్గం కాదా? దుర్మార్గమా కాదా అనేది సమాధానం చెప్పాలి. ఏలూరి సాంబశివరావు ముందు సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఎమ్మెల్యేగా ఉండి ప్రజా ప్రయోజనాలను కాపాడాల్సినటువంటి వ్యక్తి తన యొక్క మాఫియా ముఠాకి, దోపిడీ ముఠాకి సహకరిస్తూ ఇలా ముందుకు సాగిస్తా ఉన్నారంటే దుర్మార్గం ఇది. ఆ ప్రాంత ప్రజలు మీకు ఖచ్చితంగా సరైన సమయంలో గుర్తెరిగేలా బుద్ధి చెప్తారు. Thank you. దళితులను కొట్టి ధనికులకు పెట్టి ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు చంద్రబాబు సర్కారు దగా. ఫిఫో విధానానికి తిలాధికాలు ఇచ్చి బడా కంపెనీలకు భారీగా ప్రోత్సాహకాలు చెల్లింపు. చట్ట ప్రకారం చిన్న మొత్తాలు పొందాల్సిన దళితుల నోట్లో మట్టి. మంత్రి కుటుంబానికి చెందిన టీజీవీ పార్క్ కంపెనీకి 36.68 కోట్ల చెల్లింపు. మోహన్ స్పింటెక్స్కి 60.50 కోట్లు, అమర్ రాజా గ్రూప్కి 15.60 కోట్లు, లాభాల్లో నడిచే కియా మోటార్స్కి ఏకంగా 175 కోట్లు, టీడీపీ ఎంపీ బీదా మచ్చానరావు కంపెనీకి 3.47 కోట్లు. కానీ 2000 మంది ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకి చిల్లి గవ్వ కూడా విదల్చని చంద్రబాబు సర్కారు ప్రభుత్వ తీరుపై రగిలిపోతున్నటువంటి దళిత పారిశ్రామికవేత్తలు. నిజంగా బడా బడా కంపెనీలు, తమకి కిక్ బ్యాక్స్ ఇచ్చే కంపెనీలు, తమకి ఏదైతే ముడుపులు చెల్లించే కంపెనీలు, వీళ్ళకి మాత్రం వేల కోట్ల రూపాయల రాయితీలు, వీళ్ళకి మాత్రం వేల కోట్ల రూపాయల డబ్బులు చెల్లించడం, సబ్సిడీలు చెల్లించడం. కానీ దళిత పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో, చిన్న చిన్న పారిశ్రామికవేత్తలు, చిన్న చిన్న ఎంఎస్ఎంఈలు నడుపుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళకి 2000 మందికి పైగా దళిత పారిశ్రామికవేత్తలకి ఈ రోజుకి కూడా చిల్లి గవ్వ చెల్లించలేదు ఈ ప్రభుత్వం. అడిగిన పాపానికి, ఏపీఐఐసీ ఎదురుగా ధర్నా చేసిన పాపానికి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని అరెస్టు చేసిందంటే ఈ ప్రభుత్వం నిజంగా ఇది పరిశ్రమల్ని ప్రోత్సహించే ప్రభుత్వమా? పారిశ్రామికవేత్తల్ని లొంగదీసి తొక్కేసి రాష్ట్ర భవిష్యత్తుని అంధకారంలో నెట్టేసే ప్రభుత్వమా అని మీరు ఆలోచించాలి. టీజీ భరత్కి మాత్రం 36 కోట్లు ఇస్తారు, అమర్ రాజాకి మాత్రం 16 కోట్లు 15 కోట్లు ఇస్తారు, మోహన్ స్పింటెక్స్కి 60 కోట్లు చెల్లిస్తారు, అదేవిధంగా లాభాల్లో నడిచే కియాకి 175 కోట్లు చెల్లిస్తారు, బీదా మచ్చారావు కంపెనీకి 3.47 కోట్లు చెల్లిస్తారు. వీళ్ళంతా బడా బడా బాబులు, వీళ్ళంతా తెలుగుదేశం పార్టీకి ఫండింగ్ ఇచ్చేటువంటి బాబులు, కిక్ బ్యాక్స్ ఇచ్చేటువంటి బాబులు. కాబట్టి వాళ్ళకి వేల కోట్ల రూపాయలు చెల్లిస్తారు. దళిత పారిశ్రామికవేత్తలకు మాత్రం అర్ధ రూపాయి కూడా చెల్లించరంటే ఈ ప్రభుత్వం యొక్క వైఖరి ఏంటి అనేది ప్రజలు ఆలోచన చేసుకోవాలి. Thank you.